ఈ నియోజకవర్గంలో ప్రజలు, ఓటర్స్ మహాశయులకు విజ్ఞప్తి, నన్ను ఆదరించకపోవడానికి ఇక్కడ ఏ కారణం లేదు. వాళ్ళు నన్నే ఆదరించారు. ఆ రోజున 5 సీట్లు ఇక్కడ మేము కోల్పోయినప్పుడు టీఆర్ఎస్ పార్టీ సీతారాం నాయక్‌ను గెలిపించుకున్నటువంటి చరిత్ర ఈ ప్రాంత ప్రజలకు ఉంది. నాకు భద్రాచలంలోనే 13,000 ఓట్లు వచ్చినాయి. ఆడ కోయబిడ్డ పోటీ చేసినా కూడా నాకు 13,000 ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు నాకు అసలు వాళ్ళు వింటుంటే, మాట్లాడుతుంటే మోడీ గారితో పాటు నా గెలుపు కూడా ఖాయమైనట్టుగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకు నాకు ఓటేయరో ప్రజలు, మీరు ఒకసారి వాళ్ళని ప్రజలు నేను కోరుతా ఉన్నాను. ఎవరికి వేస్తారు? ఇప్పుడు ఇంట్లో లేదు, బయట లేనటువంటి కవితకి వేస్తారా? వేస్తే మీకు జరిగేది ఏంది, ఒరిగేది ఏంది? మీరు వాళ్ళు రాష్ట్రంలో అధికారంలో ఉండి కేంద్రంతో కలిసి ఉన్నప్పుడే వాళ్ళు ఏం చేయలేకపోయారు కదా. ఇప్పుడు ఇంట్లో లేరు, బయట లేరు, ఉంటే రిమాండ్లలో ఉన్నారు. మరి వాళ్ళకు ఓటేస్తానంటే మీ మనసు ఎలా ఒప్పుకుంటుందో ఒకసారి చేయండి. ఆ పార్టీ నుంచే కదా నన్ను మోసం చేసి, నన్ను దగా చేసి నెట్టేసిండు కదా. నేనేం పార్టీ మారలేదు కదా. ఇతరులు మారినట్టు, కడియం శ్రీహరిలో, కేకే మారినట్టు నేనేం పార్టీ మారలే. నేను ఆయన ఒక రూపాయి తిన్నోని కాదు. నా డబ్బు ఖర్చు పెట్టుకొని నేను తెలంగాణ కొరకు సర్వస్వం నేను పోగొట్టుకొని పనిచేస్తే తెలంగాణ ద్రోహి కవితకు టికెట్ ఇచ్చిండు కదా, ఇది మీకు తెలియదా? మేము పట్టాల మీద పడుకొని జగన్ను అడ్డుకుంటే రావాలనేటువంటి తుపాకులు 9 మందిని కాల్చినటువంటి చరిత్ర వాళ్ళది కదా. వాళ్ళ కేసీఆర్ టికెట్ ఇచ్చిండు కదా. ఎదురు తిరిగితే మమ్మల్ని జైల్లో పెట్టించేటువంటి ప్రయత్నం చేశారు కనుక ఆమెకు ఓటేస్తే, మళ్ళీ బీఆర్ఎస్ శ్రేణులకు నేను చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నా, ఆమెకు ఓటేస్తే మీరు నాకు ద్రోహం చేసినట్టు. ఆమెకేసే ప్రతి ఓటు కాంగ్రెస్కి లాభం జరుగుతుంది. మరి కాంగ్రెస్ను పెంచి పోషిస్తే మీకు వచ్చేది ఏముందో ఒక ఆలోచించండి. నన్ను పెంచి పోషించండి. నేను ఈ ప్రాంతంలో ఏం అభివృద్ధి చేసినో ఆ చిట్టా మీ దగ్గర ఉంది. 75 సంవత్సరాలకి 13వ శతాబ్దంలో కట్టినటువంటి రామప్పకు గుర్తింపు తెచ్చింది మీకు తెలియదా? గిరిజన యూనివర్సిటీ తీసుకొచ్చింది మీకు తెలియదా? ఇప్పుడు మన మానుకోటలో పాస్పోర్ట్ సేవా కేంద్రం తెచ్చింది తెలియదా? ఇక్కడ 2 ఏకలవ్య స్కూల్ తెచ్చింది మీకు తెలియదా? ఏం తెలియదు? ఇది అన్నిటికంటే హైదరాబాద్ నుంచి భద్రాచలం రావాలంటే వయా ఇల్లందు నేషనల్ హైవే తెచ్చింది నేను కదా. ఒకటి చెప్పమనండి, ఒకటి చెప్పి అడగమనండి. ఇవి ఎప్పుడు ప్రాంతీయ పార్టీలో ఉండి నేను చేయగలిగిన. ఇవాళ నాకు మోడీ గారి దగ్గర మీరు పంపిస్తే ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అయోధ్యను వాళ్ళందరూ ప్రమాణాలు చేస్తున్నారు. నేను ప్రమాణాలు చేస్తలేను, ఆ దేవుని సాక్షిగా చెప్తున్నా. నా పేరే సీతారాం నాయక్. అక్కడ ఉంది రామచంద్ర స్వామి, సీతారామచంద్ర స్వామి ఆడ ఉంటే నా పేరే సీతారాం నాయక్. ఆ దేవాలయాన్ని మోడీ గారి కడుపులో తలపెట్టి ఇక్కడ దీన్ని రెండవ అయోధ్యగా తీర్చిదిద్దేటువంటి ప్రయత్నం చేస్తాను, నన్ను నమ్మండి. పోతే మీకు పాండురంగాపురం నుంచి భద్రాచలానికి ఎయిర్పోర్ట్ ఇక్కడికి 22 కిలోమీటర్ల లైన్ కాలేదండి. అప్పుడు మీరు ఉన్నారంటే అన్నీ నేనే చేయాలా? అన్నీ నేనే చేయాలా? దాన్ని కూడా ప్రణాళిక లెక్క పెట్టినా. అది కూడా మీకు 6 నెలలు టైం ఇవ్వండి. సారపాకకు రైల్వే స్టేషన్, రైల్వే రాకపోతే నా ముఖం చూడవద్దని కూడా ప్రజలను మనవి చేస్తా ఉన్నా. ఇక్కడ కేంద్రీయ విద్యాలయం తీసుకొస్తా, ఇక్కడ కేంద్రీయ విద్యాలయం తీసుకొస్తా, ఎయిర్పోర్ట్ తీసుకొస్తా. నాకు ఈ అవకాశం ఇవ్వమని ప్రజలను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా పాకాల నుంచి ఇది నేషనల్ హైవే దీన్ని అప్పుడు పెట్టినది పెండింగ్లో ఉంది, అది కూడా చేయిస్తున్నా. నేను వేరే ఏమి మభ్య పెడతలేదు. ఈ దేశం ఇవాళ మోడీ గారే ఈ దేశానికి భద్రత కొరకు జరుగుతున్న ఎన్నికలు, మోడీ గారైతేనే ఈ దేశం సుభిక్షంగా ఉంటుందనేటువంటి ఒక నినాదంతో మోడీ గారికే ఓటేస్తున్నారు, మోడీ గారే గెలుస్తున్నారు.
సరే, ఒక్కసారి నువ్వు పోయేటప్పుడు నువ్వు పెట్టుకో, వచ్చినాక నేను కొట్టిస్తాను. నేను ఇక్కడ ర్యాలీ తీస్తాను, నువ్వు పోయేటప్పుడు నువ్వు పెట్టుకో. శ్రీకాంత్ ఫోన్ శ్రీకాంత్ లేవన్నాడు.
అందులో నన్ను పంపిస్తే ఇప్పుడు చెప్పినటువంటి పనులన్నీ చేసి మీ ముందుకు వస్తానని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఒక 50 రూపాయలు కొట్టి లేవగానే కొట్టిస్తాను.
ద్రోహం చేయకండి.
నేను ఇక్కడ ర్యాలీ పెట్టి
డబ్బులు పెడుతున్నారని తెలుస్తుంది, డబ్బులు ఇస్తున్నారని తెలుస్తుంది ఉంది. వాళ్ళిద్దరి దగ్గర డబ్బు ఉంటే ఉండవచ్చు.
50 100 కొట్టి నేను వచ్చినాక నీకు
నాకు పెన్షన్ వస్తే బతికేవాడిని, నా దగ్గర ఏం డబ్బులు లేవు. డబ్బులు ఉన్నా భారతీయ జనతా పార్టీ డబ్బులు ఇచ్చి ఓట్లు అడగదు, ప్రాణం ఇస్తుంది దేశం కొరకు. దేశం కొరకు ప్రాణం ఇస్తున్నాం, మాకు ఓటు వేయమని అడిగేటువంటి భారతీయ జనతా పార్టీలో ఉన్న నేను సేవ చేస్తా.
ఒక 20 నిమిషాల్లో అవుతుంది నేను కొట్టే వరకు. సరే, నువ్వు కొట్టు.
ఏ రాత్రి నన్ను బ్లడ్ గ్రూప్ అడిగినా ఇచ్చేటువంటి శక్తి ఉన్న వాళ్ళు మేము డబ్బులు, ప్రజలను డబ్బులను పెట్టి ఈ ప్రలోభానికి గురి చేస్తున్న వాళ్ళను ఎలక్షన్ కమిషన్ జాగ్రత్తగా వాళ్ళను పసిగట్టి వాళ్ళ మీద కేసులు నమోదు చేయాలని, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ఒక బూటకము అవాస్తవ ఆధారాలు లేకుండా ఏదో బీజేపీ పార్టీ అధికారంలో వస్తే రిజర్వేషన్, అరే మీరు సన్యాసుల, ఇక్కడికి 10 ఏళ్ల నుంచి రిజర్వేషన్లో ఉన్నాడైనా 370 సీట్లు ఉన్నాయి, అప్పుడు తీసే అసలు రిజర్వేషన్ అనడానికి నీకు నోరెట్లా వస్తుంది? ఆ రిజర్వేషన్ మీద ఎవడు చేడుగా మాట్లాడినా అట్రాసిటీ కేసు పెట్టాలని ఉంది కదా, ఎందుకు సుమోటోగా తీసుకొని ఈయన మీద పెడతలేరు? నాకు అర్థం కావాలి. ఈయనను రాహుల్ని ఇద్దరిని లోపల తోయాలి. ఎస్సీ ఎస్టీల గురించి, రాజ్యాంగం గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది, లేకుంటే బట్టలు చింపి కొడతారు, జాగ్రత్త.